నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు సంయుక్త నికాయలోని చాలా ఇంపార్టెంట్ ఉపమానం అన్నమాట ఇది. మన ప్రాక్టీస్కి ఈ ఉపమానం చాలా బాగా ఉపయోగపడుతుంది అర్థం చేసుకుంటే. ఆరు ప్రాణుల ఉపమానం, చప్పానక సుత్తం అంటారు. అంటే చప్పాన ఉపమాన సుత్తం. భగవానుడు ఇలా చెప్తాడు, భిక్షువులారా, గాయాలతో చీము పట్టిన పుండ్లతో ఒకడు శరవనంలో ప్రవేశించాడు అనుకోండి. శరవనం అంటే ముళ్ళు ఉండే వనం. దర్భముళ్ళు అతని పాదాలకి గుచ్చుతాయి. ఇంకా శరపత్రాలు అతని గాయాలను, చీము పట్టిన పుండ్లను చీలుస్తాయి. ఈ కారణంగా అతడు ఇంకా ఎక్కువ దుఃఖాన్ని, అసంతోషాన్ని పొందుతాడు. ఇదే విధంగా భిక్షువులారా, ఇక్కడ ఊరిలోనికి లేదా అడవిలోనికి పోయిన భిక్షువు ఇతరులను కలిసినప్పుడు ఈ ఆయుష్మంతుని ఆచరణ, ప్రవర్తన అశుచి గ్రామ కంటకంలా ఉన్నాయి అంటారు. అంటే అంత మంచి ప్రవర్తన లేదు అని అర్థం. దీన్ని బట్టి నిగ్రహం ఉండడాన్ని, నిగ్రహం లేకపోవడాన్ని తెలుసుకోవాలి. అంటే ఒక భిక్షువు నిగ్రహంగా ఉండటం అంటే ఏంటి, నిగ్రహం లేకుండా ఉండటం అంటే ఏంటి అనేది తెలుస్తుంది వాళ్ళ వ్యవహారాన్ని బట్టి. భిక్షువులారా, నిగ్రహం లేకపోవడం అంటే ఎలా ఉంటుంది? భిక్షువులారా, ఇక్కడ భిక్షువు కంటితోటి రూపాన్ని చూసి ప్రియ రూపంలో ఆసక్తుడవుతాడు, అప్రియ రూపాన్ని ద్వేషిస్తాడు, ఎరుక లేకుండా పరిమితమైన చేతనతో ఉంటాడు. అందువలన చిత్త విముక్తిని, ప్రజ్ఞ విముక్తిని ఉన్నది ఉన్నట్లుగా తెలియలేడు. దాని వలన అతనిలో పుట్టిన పాప అకుశల ధర్మాలు పూర్తిగా నిరుద్ధం కావు. అలాగే చెవితోటి శబ్దాలు వింటాడు, ముక్కుతోటి వాసనలు తెలుసుకుంటాడు, నాలుగుతోటి రుచులను చూసి, శరీరంతో స్పర్శను చూసి, మనసుతో ధమ్మాలను తెలుసుకొని, ధమ్మాలు అంటే ఆలోచనలు, వాటిని తెలుసుకొని ప్రియమైన ధమ్మంలో అంటే ప్రియమైన ఆలోచనల్లో ఆసక్తుడవుతాడు. అప్రియమైన ధర్మాన్ని ద్వేషిస్తాడు. ఎరుక లేకుండా పరిమితమైన చేతనతో ఉంటాడు. అందువలన చిత్త విముక్తిని, ప్రజ్ఞా విముక్తిని ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకోలేడు.
దాని వలన అతనిలో పుట్టిన పాప అకుశల ధర్మాలు పూర్తిగా నిరుద్ధం కావు. అంటే నిగ్రహం లేకపోవడం అంటే ఇదే. అంటే ఈ ఇంద్రియాల సంపర్కంలోకి ఏ విషయాలు వచ్చినా వాటితోటి ఉపేక్ష ఉండకుండా ప్రియమైనవిగా అనిపిస్తే వాటిని మళ్ళీ మళ్ళీ కావాలి అని దాంట్లో మునిగిపోవడం, అప్రియమైన విషయాలు వస్తే ఇది వద్దు వద్దు అని ద్వేషించడం. భిక్షువులారా, ఒకడు వేరు వేరు నివాస ప్రాంతాలకు, వేరు వేరు ఆహార భూములకు చెందిన 6 ప్రాణులను దృఢమైన తాడుతో కట్టివేస్తాడనుకోండి. అంటే 6 రకాల ప్రాణులు అంటే పామును పట్టి దృఢమైన తాడుకు కట్టివేస్తాడు, ముసలిని పట్టి దృఢమైన తాడుకు కట్టివేస్తాడు, అలాగే పక్షిని పట్టి దృఢమైన తాడుకు కట్టివేస్తాడు, అలాగే కుక్కను పట్టి దృఢమైన తాడుకి కట్టివేస్తాడు, నక్కను పట్టి దృఢమైన తాడుకి కట్టివేస్తాడు, అలాగే కోతిని పట్టి దృఢమైన తాడుకి కట్టివేస్తాడు. బలమైన తాళ్లను మధ్యలో ముడివేసి వదిలిపెడతాడు. అప్పుడు భిక్షువులారా, వేరువేరు నివాస ప్రాంతాలకు, వేరువేరు ఆహార భూములకు చెందిన ఆ 6 ప్రాణులు తమ తమ నివాస ప్రాంతాలకు అలాగే ఆహార భూములకు పోవడానికి లాగుతూ ఉంటాయి. అంటే ఈ 6 రకాల జంతువులని తెచ్చి దృఢమైన తాడుతోటి కట్టి ఉంచాడు అనుకోండి, అంటే మధ్యలో ముడివేసి అవి కట్టిన వెంటనే తమ తమ నివాస స్థానాలకు పోవడానికి బలంగా ప్రయత్నిస్తాయి. అలాగే పాము పుట్టలోకి పోతాను అని లాగుతుంది, మొసలి నీళ్ళలోకి పోతాను అని లాగుతుంది, పక్షి ఆకాశంలోకి ఎగురుతాను అని లాగుతుంది, కుక్క ఊరిలోనికి పోతాను అని లాగుతుంది, నక్క శ్మశానంలోకి పోతాను అని లాగుతుంది, కోతి అడవిలోకి పోతాను అని లాగుతుంది. అలా లాగుకొని అంటే బలంగా ప్రయత్నిస్తాయి కదా ఆ తాడుని విడిపించుకోవడానికి. అలా లాక్కొని ఆ ప్రాణులు అలసిపోయినప్పుడు అవి అందులోని బలమైన ప్రాణిని అనుసరిస్తాయి, దాని వశంలోనికి వెళ్ళిపోతాయి. అదేవిధంగా భిక్షువులారా, శారీరకమైన ఎరుకను అంటే కాయాగతానుసతిని పెంపొందించుకొని బహుళం చేసుకొని భిక్షువు అంటే భిక్షువును కన్ను అంటే ఆ భిక్షువుకి కన్ను నచ్చిన ప్రియమైన రూపాల వైపు లాగుతుంది. నచ్చని విషయాలు ప్రతికూలంగా ఉంటాయి. అలాగే శబ్దాలు కూడా, అలాగే వాసనలు కూడా, అలాగే రుచులు కూడా, శారీరక స్పర్శలు కూడా, మనసుకి అంటే మనసులో ఉండే ఆలోచనలు కూడా మనసుకు నచ్చిన ధమ్మాల వైపుకి లాగుతుంది. నచ్చని ధమ్మాలు ప్రతికూలమవుతాయి. భిక్షువులారా, నిగ్రహం లేకపోవడం అంటే ఈ విధంగా ఉంటుంది. అంటే ఈ 6 ప్రాణులను 6 ఇంద్రియాలతోటి పోల్చాడు. ఒకవేళ అంటే ఆ ఎరుక అనేది తాడనమాట. ఆ 6 ప్రాణులను తెచ్చి గట్టిగా కట్టాడు అనుకోండి, అవి బలంగా ప్రయత్నిస్తాయి, ప్రయత్నిస్తాయి, ఒక్కొక్క రోజుకి వాటి బలం అనేది తగ్గుతూ పోతుంది. అలా కాకుండా కొంచెం వదులుగా ఉంది అనుకోండి, ఆ తాడు లూజుగా కట్టేస్తే ఆ ప్రాణులు బలంగా ప్రయత్నించి ఆ తాడును విడదీసుకొని వాటి వాటి ప్రాంతాలకు తిరిగి వెళ్ళిపోతాయి. అదేవిధంగా ఇంద్రియాలను కూడా ఈ ఎరుక లేకపోతే కాయాగతానుసతి అంటే శరీరం పట్ల ఎరుకను కలిగి ఉండటం, శరీర కదలికల పట్ల ఎరుకను కలిగి ఉండటం అనేది పెంపొందించుకుంటే, అంటే శ్వాసను గమనించడం కూడా కాయాగతానుసతి కిందకే వస్తుంది. వీటిని కనుక పెంపొందించుకుంటే మొదట్లో ఇంద్రియాలు బలంగా ప్రయత్నిస్తాయి. ఏంటి? వాటి వాటి పూర్వ అలవాట్లకు పోవడానికి. అంటే కంటితోటి రూపాన్ని చూసినప్పుడు అవి ప్రియమైనవి అయితే వాటిలో ఆనందిస్తాయి, అప్రియమైనవి అయితే వాటిని ద్వేషిస్తాయి. కానీ ఈ ఎరుక అనేది పెంపొందించుకుంటూ, అంటే మనం కాయాగతానుసతిని పెంపొందించుకుంటూ పోతే మెల్లమెల్లగా ఆ ఇంద్రియాల బలం అన్నది తగ్గిపోతుంది. అప్పుడు ఈ ఎరుక యొక్క వృద్ధి అనేది ఇంకా జరుగుతూ ఉంటుంది. మెల్లమెల్లగా ఈ ఇంద్రియాలు అదుపులోకి వస్తాయి. అలా కాకుండా ఉంటే గనక ఈ ప్రియమైన రూపాలు ఉంటే వాటి వైపు వెళ్ళడం, అప్రియమైనవి జరిగితే వాటి వల్ల దుఃఖపడటం. సో అవి వాటి వైపు వెళ్ళిపోవడమే నిగ్రహం లేకపోవడం అని తెలుసుకోవాలి. ఇంకా భిక్షువులారా, నిగ్రహం ఎలా ఉంటుంది అంటే ఇప్పటి వరకు నిగ్రహం లేకపోవడం గురించి చెప్పాడు. అసలు నిగ్రహం అంటే ఎలా ఉంటుంది? భిక్షువులారా, ఇక్కడ భిక్షువు ప్రియ రూపంలో ఆసక్తుడు కాడు, అప్రియ రూపాన్ని ద్వేషించడు.
ఎరుకను ఎదుట పెట్టుకొని అపరిమితమైన చేతనతో చిత్త విముక్తిని, ప్రజ్ఞ విముక్తిని ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకుంటాడు. దాని వలన అతనిలో ఉత్పన్నమైన పాప అకుశల ధర్మాలు పూర్తిగా నిరుద్ధమవుతాయి. అలాగే నాలుకతోటి రుచులను చూసి, చెవులతోటి శబ్దాలను తెలుసుకొని, ముక్కుతోటి వాసనలు, అలాగే శారీరక స్పర్శలతోటి అంటే శరీరంతో స్పర్శలు, అలాగే మనసుతో ధమ్మాలను తెలుసుకొని ప్రియధమ్మంలో ఆసక్తుడు కాడు, అప్రియ ధమ్మాన్ని ద్వేషించడు. ఎరుకను ఎదుట పెట్టుకొని అపరిమితమైన చేతనతో చిత్త విముక్తిని, ప్రజ్ఞా విముక్తిని ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకుంటాడు. దాని వలన అతనిలో ఉత్పన్నమైన పాప అకుశల ధర్మాలు పూర్తిగా నిరుద్ధమవుతాయి. భిక్షువులారా, ఒకడు వేరువేరు నివాస ప్రాంతాలకు, వేరువేరు ఆహార భూములకు చెందిన 6 ప్రాణులను దృఢమైన తాడుతో కట్టివేస్తాడు అనుకోండి. పాముని పట్టి దృఢమైన తాడుకు కట్టివేస్తాడు, ముసలిని పట్టి దృఢమైన కాడుకు కట్టివేస్తాడు. అలాగే పక్షిని, కుక్కను, నక్కను, కోతిని వాటిని పట్టి దృఢమైన తాడుకు కట్టివేస్తాడు. బలమైన తాళ్లతో కట్టి ఆ తాళ్లను ఒక గుంజకు లేకుంటే ఒక స్తంభానికో కడతాడు. అప్పుడు భిక్షువులారా, వేరువేరు నివాస ప్రాంతాలకు, వేరువేరు ఆహార భూములకు చెందిన ఆ 6 ప్రాణులు తమ తమ నివాస ప్రాంతాలకు, ఆహార భూములకు పోవడానికి లాగుతూ ఉంటాయి. పాము పుట్టలోనికి పోతాను అని లాగుతుంది, మొసలి నీళ్ళలోనికి పోతాను అని లాగుతుంది, పక్షి ఆకాశంలోనికి ఎగురుతాను అని లాగుతుంది, కుక్క ఊరిలోకి పోతాను అని లాగుతుంది, నక్క శ్మశానంలోకి పోతాను అని లాగుతుంది, కోతి అడవిలోనికి పోతాను అని లాగుతుంది. అలా ఆ ప్రాణులు లాగుకొని లాక్కొని అలసిపోయి ఆ గుంజ వద్దనో లేకపోతే స్తంభం వద్దనో నిలబడి ఉంటాయి, కూర్చొని ఉంటాయి, పడుకొని ఉంటాయి. అదేవిధంగా భిక్షువులారా, ఈ కాయగతానుసతిని పెంపొందించుకున్న, బహుళం చేసుకున్న భిక్షువును కన్ను నచ్చిన ప్రియ రూపాల వైపు లాగదు, అప్రియ విషయాలలో ప్రతికూలత ఉండదు. అలాగే శబ్దాల విషయంలోనూ, ఇక నచ్చని రుచులలోనూ, నచ్చిన రుచుల్లో నచ్చని రుచుల్లో, అలాగే శారీరక స్పర్శలు, వాసనల పట్ల మనసుకు నచ్చిన ధమ్మాల వైపు లాగదు.
నచ్చని ధమ్మాలలో ప్రతికూలత ఉండదు. భిక్షువులారా, నిగ్రహం అంటే ఇలా ఉంటుంది. భిక్షువులారా, దృఢమైన గుంజ లేకపోతే స్తంభం అన్నది కాయాగతానుసతికి గుర్తు. అందువలన భిక్షువులారా, ఇలా నేర్చుకోవాలి. కాయాగతానుసతిని పెంపొందించుకుంటాను, బహుళం చేసుకుంటాను, దానిని వాహకంగా చేసుకుంటాను, దానిని ఆధారంగా చేసుకుంటాను, దాన్ని స్థిరపరచుకుంటాను, దాన్ని అభ్యసిస్తాను, దాన్ని పరిపూర్ణం చేసుకుంటాను. భిక్షువులారా, మీరు ఈ విధంగా నేర్చుకోవాలి అనేది భగవానుడు ఈ సుత్తాలో చెప్పడం జరిగింది. అంటే నిరంతరం కూడా ఏదో ఒక మెడిటేషన్ ఆబ్జెక్ట్ తోటి, అంటే శ్వాసను గమనించడమో, లేకపోతే శారీరక కదలికల పట్ల ఎరుక కలిగి ఉండటమో, లేకపోతే 32 శరీర భాగాల పట్ల ఎరుక కలిగి ఉండటమో, లేకపోతే 4 మహాభూతాల పట్ల ఎరుక కలిగి ఉండటమో, ఏదో ఒక మెడిటేషన్ ఆబ్జెక్ట్లో ఉండాలి. అలా ఉండకుండా మిగతా విషయాలను గురించి చింతన చేస్తూ ఉన్నారు. ఇంద్రియాలు వాటి విషయాలు అంటే ప్రియమైన రూపాలు సంపర్కంలోకి వాటి గురించి ఆలోచించడం, అప్రియమైన విషయాలు ఇంద్రియాల సంపర్కంలోకి వస్తే వాటి గురించి ఆలోచించడం. సో ఇలా చేయడం వలన అవి ఇంకా బలాన్ని పెంపొందించుకుంటాయి ఇంద్రియాలు. అలా కాకుండా వాటికి ఎటువంటి ఆహారం ఇవ్వకుండా, అంటే కంటితోటి రూపాన్ని చూస్తారు, అక్కడ ఆసక్తుడు కాడు, నిరాసక్తుడు కూడా కాడు, ఉపేక్షతోటి ఉంటాడు. అంటే నిరాసక్తుడు అంటే ప్రతికూల భావాన్ని పొందడు అని అర్థం. ఉపేక్షతోటి ఉంటాడు. అనుకూలమైన ప్రతికూలమైన ఏదైనా కానీ ఎరుకతోటి గమనిస్తూ ఉంటాడు. సో ఇలా సాధన చేస్తూ చేస్తూ పోతే మనం తప్పకుండా ఆ నిబ్బాణం అనే స్థాయికి చేరుకోగలుగుతాము. సో ఈ శారీరక కదలికల పట్ల ఎరుకను కలిగి ఉండటం అన్నది చాలా ఇంపార్టెంట్ అనమాట. అంచేత వాకింగ్ మెడిటేషన్ ఇంకా నిరంతరం అంటే మీకు టైం అనేది చాలా ఇంపార్టెంటు. మీతో మీరు టైం స్పెండ్ చేయడం చాలా ఇంపార్టెంట్. ఏకాంతంలో ఉండి ప్రాక్టీస్ చేసుకోవడం అన్నది ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది. అంచేత ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని మనం వాటికి అంటే ఈ తాడుని వదులుగా కడితే అవి వెంటనే బయటికి వెళ్ళిపోతాయి కొంత బలాన్ని ఉపయోగించి. అలా కాకుండా ఆ తాడుని గట్టిగా కట్టేసి ఏదో ఒక గుంజకో లేకపోతే ఏదో ఒక స్తంభానికో కట్టి ఉంచితే బలంగా ప్రయత్నించిన కొంతసేపటికి అలసిపోయి మళ్ళీ అవి ఇంకా అక్కడే ఉండిపోతాయి. అదేవిధంగా మనం ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు మొట్టమొదట ఇలాగే అనిపిస్తుంది, అరే ఒక్క నిమిషం కూడా నేను శ్వాసను గమనించడం చాలా కష్టమైపోతుంది అని నిరాశపడుతూ ఉంటారు కొందరు. అలా కాకుండా ఒకరోజు ప్రయత్నించారు, 2 రోజు, 3 రోజు, 4 రోజు, 5 రోజు, 6 రోజులు, వారం రోజులు, వారం తర్వాత ఇప్పుడు ఆ ఇంద్రియాలు అలసిపోతూ ఉంటాయి. అంటే మనం ఎంత ప్రయత్నిస్తామో అంత మనకి ఫలితం ఉంటుంది. అలా కాకుండా అరే నా వల్ల కాదు, నేను ఇది చేయలేను, నాకు ఇంతకుముందు బాగుంది అనుకుంటే ఇంకా ఇంద్రియాలు వాటి వాటి విషయాలకు వెళ్ళిపోతాయి. సో అంచేత నిరంతర ప్రయత్నం అన్నది ఇక్కడ అవసరమవుతుంది. ఏకాంతంలో ఉండి కొంచెం ఇలా ప్రయత్నించండి, తప్పకుండా రిజల్ట్ దొరుకుతుంది. సో నిగ్రహంతో ఉండటం అంటే ఏంటి, నిగ్రహంతో లేకపోవడం ఏంటి అనేది భగవానుడు ఈ విధంగా చెప్పాడు. సో ఇది ఈరోజు ప్రవచనం.